హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో జాగిరి అప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా చూసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు కప్పుల బెల్లం తురుముకొని వేసుకోవాలి. రెండు కప్పులు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా ఉండలు లేకుండా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత రెండు నిమిషాలు మరిగించుకొని తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి, వన్ పించ్ సాల్ట్ వేయాలి, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పౌడర్ అండి. ఈ మూడు వేసుకొని నెయ్యి కరిగేంత వరకు కరిగించుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత రెండున్నర కప్పుల బియ్యం పిండి వేయాలి. ఇది పొడి బియ్యం పిండేనండి, ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే తడి బియ్యం పిండి ఉన్నా సరే వేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గారెల షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ చేసుకోవాలి. చూడండి, ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. రెండు నిమిషాలు వేడైన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని దీనిపైన పెట్టుకోవాలి. దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని.
దీనిపైనుంచి కొంచెం నువ్వులు యాడ్ చేస్తున్నానండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, ఇవి ఆప్షనల్లే. ఇలా వేసుకొని పైనుంచి ఇలా ఈ విధంగా అద్దుకుంటే అతుక్కుంటాయి. ఇలానే రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి రెండు వైపులా. చూడండి, ఇలా తిరిగేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇంతేనండి. ఒక నిమిషం తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, జాగరి అప్పం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి.